ఒకప్పుడు సుధర్మ అనే బ్రాహ్మణుడు మరియు అతని భార్య సుధ నివసించేవారు. వారికి పిల్లలు లేకపోవడంతో సుధ తన భర్తను రెండో వివాహం చేసుకోమని కోరి చెల్లెలైన గ్రీష్మను తన భర్తకు రెండో వివాహం జరిపించింది. గ్రీష్మాదేవి మహాదేవుని పరమ భక్తురాలు. ఆమె ప్రతిరోజు నూట ఒకటి లింగాలను పూజించి వాటిని జల ప్రవాహంలో సమర్పించేది. ఆ పరమేశ్వరుని కృపతో గ్రీష్మాదేవికి కొన్నాళ్ల తర్వాత సంతానం ప్రాప్తి కలుగుతుంది. ఈ విషయాన్ని విని తట్టుకోలేని మొదటి భార్య సుధ అసూయతో గ్రీష్మాదేవి కుమారుని ఆమె లేనప్పుడు గంగలో ముంచి చంపేస్తుంది. విషయం తెలుసుకున్న గ్రీష్మాదేవి బాధతో తన తల్లిగా పుట్టిన కుమారుని ప్రాణం తీయబడినా ఇది అంతా మహాదేవుని ఇష్టం అని భావించి కోపం లేక బాధను భరించి పూజను కొనసాగించింది. కన్నీళ్లు కళ్ళల్లో ఉన్న చేతులు మాత్రం లింగాభిషేకాన్ని ఆపలేదు. ఆ అచంచలమైన భక్తిని చూసి శివుడు కరుణతో ప్రత్యక్షమై సుధను సంహరించడానికి ఉపక్రమించగా వద్దని గ్రీష్మాదేవి ప్రాధేయపడుతుంది. దాంతో పరమశివుడు సుధను పరి పాప పరిహారాన్ని కల్పించి ఆ బిడ్డకు ప్రాణాన్ని ఇస్తాడు. గ్రీష్మాదేవి స్వామిని తన పేరు మీద అక్కడ కొలువు తీరమని వేడుకుంటుంది. అదే గృశ్నేశ్వర్ జ్యోతిర్లింగంగా ఏర్పడి భక్తుల పూజలను అందుకుంటున్నాడు ఆ పరమశివుడు. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.